Doctor గారు, నాకు ఒక చిన్న డౌట్ ఉంది అర్థరైటిస్ విషయంలో. ఇప్పుడు ఒకప్పుడు కాలంలో ఫిజికల్ లేబర్ చాలా ఎక్కువగా ఉండేది ప్రతి వారికి. ఇప్పుడు మోకాళ్ళు అనేది టైర్ లాగా ఎలా కంపేర్ చేసుకున్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళకి అరిగిపోవాలి ఇన్ అ కామన్ సెన్స్ కదా. కానీ ఇప్పుడు ఫిజికల్ లేబర్ అందరికీ తగ్గిపోయింది. మనం తక్కువ పని చేస్తే మోకాళ్ళు ఎముకలు అరిగిపోవడం ఏంటండి?
యా, మంచి ప్రశ్న వేశారు. కాబట్టి ఏమిటంటే physical labour is good for knee health అనుకుందాం మనం ఒకప్పుడు. ఇప్పుడు ఫిజికల్ లేబర్ చేయకపోవడం వల్ల నీస్ are becoming bad. ఇది మీరు అడుగుతున్న ప్రశ్న అంతే కదా?
ఎందుకు?
ఎందుకు అంటే ఏమిటంటే ఇక్కడ మనము ఫిజికల్ లేబర్ చేయడం వల్ల body is fit. First physical labour చేయడం వల్ల we take good food and adulterated food మనం తీసుకో. ఓకే, మోకాలు నొప్పిలో కండరాలది కూడా బాధ్యత ఉంటుంది. మోకాల్ని ఆడించేవి కండరాలే కదా.
మజిల్స్.
ఎస్, ఎగ్జాక్ట్లీ, మజిల్సే కదా. మజిల్స్ ఎంత పుష్టిగా స్ట్రెంత్గా ఉంటే మోకాల మీద పడే లోడుని అంత తక్కువ తీసుకుంటే అవి.
ఓ.
So a part of the load is borne by the muscle. Okay, so muscle కొంచెం లోడ్ తీసేసుకుంటే మోకాల మీద పడే లోడ్ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు నొప్పి తగ్గిపోతుంది ఆటోమేటికల్గా.
అవును.
ఇప్పుడు the present day sedentary life స్టైల్లో who is doing physiotherapy, who is keeping their muscles strengthened?
Only fat.
Muscle is getting replaced by the fat.
అవును.
Okay, so already muscle మీద ఎక్కువ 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 ఫ్యాట్ డిపాజిట్ అవుతూ ఉంది. Life style habits and not doing physiotherapy, stressful life.
Physiotherapy అంటే exercises.
Exercises అంటే స్ట్రెస్ఫుల్ లైఫ్. ఎంతైతే మనం రెస్ట్ తీసుకుంటున్నామో బ్రెయిన్కి ఎంత రెస్ట్ ఇస్తున్నప్పుడు 6 గంటలు పడుకున్న తర్వాత 18 గంటలు ఎవరైనా పని చేయగలుగుతారు. 2 గంటలు పడుకున్న తర్వాత 22 గంటలు ఎవరు పని చేయగలుగుతారు? నోబడి.
అవును.
ఓకే, ఎక్కడి నుంచో మనం తెచ్చుకోలేము కదా అది.
అవును.
ఓకే, తెచ్చుకోవాలి అంటే ట్యాబ్లెట్ల ద్వారా తెచ్చుకున్నాం అనుకోండి, ఒక హెడ్ఏక్ వచ్చింది, లేకపోతే ఒకటి బాడీ ఇదైపోయింది, ఒక ట్యాబ్లెట్ల ద్వారా తెచ్చుకున్నది. అద్దెకి తెచ్చింది ఎన్ని రోజులు ఉంటుకుంటుంది?
ఉండదుగా.
అది అట్లా అన్నమాట. మనము to lose first we have to gain. ఒకప్పుడు ఓల్డెన్ డేస్లో ఆ కాన్సెప్ట్లో gaining losing there is a balance.
True.
ఇప్పుడు లేదు అది.
అవును.
ఓకే, ఇప్పుడు ఒక నెల జీతం రాదనుకోండి, ఆ నెలంతా ఇబ్బందే కదా మనకి.
అవును.
ఒక పూట ఫుడ్ తినలేదనుకోండి, ఆ పూట అంతా ఇబ్బందే కదా మనకి. అట్లానే ఇదంతా అది సంపాదించకపోవడం వల్ల డెఫిసిట్ నెగిటివ్లోకి వెళ్ళిపోయి ఇబ్బందుల్లోకి వస్తున్నారు.
కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి శరీరంలో మార్పులు ఏమి రాలేదు కదా. కండ్లు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాయి, చేతులు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ప్లేట్లెట్స్ అనేవి నేను కొత్తగా తెచ్చిపెట్టినవి ఏమి కాదు కదా, కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాయి.
ఆల్రెడీ ఉన్నవే కదా!
ఆ రోజు ప్లేట్లెట్ అవసరం పడలేదు, భగవంతుడు ఆ రోజే పెట్టాడు తనకు కావాల్సింది ఏంటో, ఈ కాలంలో ఇట్లా వస్తుంది అని. ఇప్పుడు మనం దాన్ని వాడుకుంటూ ఉన్నాం అంతే.
Okay.
Isn't it?
True.
So మన శరీరంలో మనకు కావాల్సినవన్నీ ఉన్నాయి, వాటిని ప్రాపర్ పద్ధతిలో వాడుకోవడం వలన ఏమవుతుందంటే ఆర్థరైటిక్ సంబంధించింది రాకుండా ఉంటుంది.
హ్మ్.
Okay, adulterated food is the main thing.
So హ్మ్.
Okay, adulterated brain is the main thing.
Adulterated.
Adulterated habits are the main thing. Adulterated అంటే కల్తీ, ప్యూరిటీ లేకపోవడం అని నా ఉద్దేశం.
ఆ! అదే.
థాట్ ప్రాసెస్ ప్యూర్గా లేదనుకోండి,
అది కూడా శరీరం మీద, ఎముకల మీద.
100%, 100%, 100%. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
ప్లీజ్.
జస్ట్ ఒక 5 minutes back ఒక పేషెంట్ చూసి వచ్చాను నేను.
ఆ!
ఓకే, అతనుకి నరాల ఇంజురీ అయింది రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో.
హ్మ్.
ఒక మంచి సెంటర్కి వెళ్ళాడు, మంచి ఇది సర్జరీ చేయించుకున్నాడు, మంచి రిజల్ట్ కావాల్సినంత డబ్బు శ్రమ ఆయన ఖర్చు పెట్టాడు.
హ్మ్.
దురదృష్టవశాత్తు ఆయన దగ్గర నెక్స్ట్ ఫాలోఅప్కి వెళ్ళడానికి కావాల్సిన డబ్బులు లేవు ఆయన దగ్గర.
హ్మ్.
ఏం చేశాడు, దాంట్లో ఏమాత్రం అనుభవం లేని ఒక సెంటర్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళేటప్పటికీ ఆయన దగ్గర ఒక ఎక్విప్మెంట్ లేదు.
అరే!
ఈ ఎక్విప్మెంట్ నీకు అవసరం లేదు అని చెప్పాడు.
తప్పు కదా!
తప్పుల గురించి నేను మాట్లాడలేదు, జరిగిన సంఘటన యథావిధంగా నేను చెప్తున్నాను.
అదే. అదే.
Who am I to decide which is good and అతనికి ఉండాలి అది.
అది కూడా కరెక్టే. ఆ!
సో అతను ఏం చేసేసాడు, ఆ మొడాలిటీ ట్రీట్మెంట్ని తీసుకోలేదు.
ఆ!
Treatment is getting delayed.
హ్మ్.
ఎక్కడో ఇంటర్వ్యూలో ఏదో చూసి డాక్టర్ గారు ఇట్లా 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 అని వచ్చాడు. బాబు అది కావాలి కదా నీకు, ఎందుకు చేయించుకోవట్లేదు?
హ్మ్. హ్మ్.
ఓకే, చేయించిన తర్వాత ఆ డాక్టర్ గారు వద్దన్నారు అన్నారు.
హ్మ్.
అట్లా ఎట్లా వద్దంటాడు? ఎక్కడ, ఏ సెంటరు, ఏమిటి అంటే ఏ సెంటర్లో ఏమేమి ఉంటే నాకైతే ఒక అవగాహన ఉంటుంది కదా. సో అది లేకపోవడం వల్ల ఆయన వద్దన్నాడు.
హ్మ్. రైట్.
అది అడల్ట్రేషన్ ఆఫ్ the థాటే కదా, అది adulteration of the brain process, thought ప్రాసెస్సే కదా అది.
అవును.
ఓకే, స్వార్థమే కదా అది.
అవును.
సో అది చాలా ఇంపాక్ట్. సో దానివల్ల అయితే మైండ్ పొల్యూట్ అయిపోయింది. ఈ డాక్టర్ గారు ఎస్ అన్నారు, ఆ డాక్టర్ గారు నో అన్నారు, ఆ డాక్టర్ గారు మా ఇంటికి దగ్గరలో ఉంటారు, ఈ డాక్టర్ గారు హైదరాబాద్లో ఎక్కడో ఉంటాడు. సో ఈయన చెప్పింది నేను నమ్మాను.
హ్మ్. హ్మ్.
ఎంతన్నా చెప్పండి, నేను ఎక్స్రేలో ఏం లేదన్నా కానీ ఓకేనా, కొంతమంది టెక్నీషియన్స్ ఓవర్ ఎంతూజియాస్టిక్గా పలానా దగ్గర చిన్న ప్రాబ్లం ఉందమ్మా అంట, అది పట్టుకొని వస్తాడు పేషెంట్ నా దగ్గర.
హ్మ్.
అది అడల్ట్రేషనే కదా.
అవును.
రైట్.
ఓకే, ఇప్పుడు అడల్ట్రేషన్ ఆఫ్ ఫుడ్ అర్థమైపోయింది మీకు, adulteration of the thought అర్థమైపోయింది.
thought.
Next adulteration of the life style.
హ్మ్.
Okay, ఎన్ని గంటలకు లేవాలి, ఎన్ని గంటలకు పడుకోవాలి, ఎంత వ్యాయామం చేయాలి, ఎంత రెస్ట్ తీసుకోవాలి, ఎంత స్ట్రెచ్ బ్రేక్స్ తీసుకోవాలి. దానికి ఇప్పుడు మీరు డైటింగ్ కంటేనే 100 రెజ్యూమ్స్ ఉన్నాయి మనకి.
అవును.
ఒక రెజ్యూమ్ ఫాలో అయ్యేటప్పుడు రెండో రెజ్యూమ్ తీసుకొస్తే అడల్ట్రేషనే కదా అది.
హ్మ్.
మనం ఒక విధానాన్ని పోతున్నప్పుడు రెండో విధానం కలిపితే అడల్ట్రేషనే కదా అది.
కన్‌ఫ్యూజ్ చేసేయటం. శరీరాన్నైనా, మనసునైనా, మెదడునైనా.
అది ఏదైనా ఒక్కదాన్ని పట్టుకుంటే రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి.
హ్మ్.
ఓకే, 10 కలిపితేనే రిజల్ట్ రాదు.
ఓకే.
అది.